VAASTHAVALU live టీవీకి స్వాగతం. మదనపురం మండల కేంద్రం శంకరంపేట గ్రామ పరిధిలోని సరళ సాగర్ ప్రాజెక్టు గేట్లు ఆటోమేటిక్ సైఫాన్ సిస్టమ్ ఓపెన్ అవడంతో నేడు సరళ సాగర్ ప్రాజెక్టును సందర్శించి రాబోయే 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందువల్ల అప్రమత్తంగా ఉండాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి.
అనంతరం పోలీసు అధికారులతో మాట్లాడుతూ సైఫాన్ సిస్టమ్ ఓపెన్ అవడం వల్ల పర్యాటకులు వస్తున్న సందర్భంగా సెల్ఫీలు దిగుతూ ప్రమాదాల బారిన పడే అవకాశం ఉండడం వల్ల బందోబస్తు నిర్వహించాలని కోరారు. తదనంతరం మీడియాతో ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ సకాలంలో వర్షాలు కురిసి నియోజకవర్గంలో ప్రధాన జలాశయాలైన కోయిల్ సాగర్, సరళాసాగర్ నిండడం, నియోజకవర్గంలో ఎక్కడికక్కడ చెరువులు, కుంటలు అలుగుపడడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రజాపాలనపై భగవంతుడి ఆశీర్వాదం ఉండడం వల్ల సకాలంలో వర్షాలు కురవడం, ప్రాజెక్టులు నిండడంతో సంతోషంగా ఉందని తెలియజేశారు.